అందరికీ నమస్కారం, జై భీమ్. నా పేరు నాని అండి. నిన్న రాత్రి ఎవరైతే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన ఓ డైరెక్టర్ రాసిచ్చిన స్క్రిప్ట్ చదివినట్టుగా బత్తుల బలరామకృష్ణ గారు రాసిచ్చిన స్క్రిప్ట్ చదివారని రాజానగరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. మీరు బత్తుల బలరామకృష్ణ గారు, మీరు మొట్టమొదటిగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ చరిత్ర గుర్తుపెట్టుకోవాలి, మీరు చేసిన అన్యాయాలు గుర్తుపెట్టుకోవాలి. మన జనాల్లోకి వెళ్ళాలంటే పది మందికి మంచి చేశాము వెళ్ళాలి, మన కోట్లు వస్తాయని అనుకుంటేనే జనాల్లోకి వెళ్ళాలి సార్. బత్తుల బలరామకృష్ణ గారు, మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన బోగస్సులు నేను మీకు వివరించి చెప్తాను చూడండి. మీరు చేసిన ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తినేసి మీరు ఎఫ్ఐఆర్లోకి ఎక్కలేదా? మొదట మొదటిది. మహిళను వేధించి, ఒక దళిత మహిళని వేధించి మీరు జైలుకి వెళ్ళిన రోజులు లేవా? గుర్తుపెట్టుకుని బత్తుల బలరామకృష్ణ గారు. అదే రాజానగరం నియోజకవర్గంలో కలవచర్ల అనే గ్రామంలో మీరు కళ్ళు తాగి మందు తాగి డబ్బులు ఇవ్వకుండా చిరు వ్యాపారుల దగ్గర మీరు తన్నులు తిన్న రోజులు మర్చిపోయారేమో బత్తుల బలరామకృష్ణ గారు. రాజానగరం ప్రజలు మర్చిపోలేదు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. మీరు మొట్టమొదటిగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు రాజానగరం నియోజకవర్గంలో మీరు తిరగాలంటే పది మందికి మంచి చేయండి. అదే జక్కంపూడి ఫ్యామిలీకి వస్తే మాలాంటి దళిత కులాలు, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు నాయకుడు అంటే ఎట్లా ఉండాలంటే మనతో ఉండేవాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి అనుకున్నవాడే నాయకుడు. మీకులాగా మన జోబీ నిండితే చాలు అనుకున్నవాడు నాయకుడు కాదు సార్ బత్తుల బలరామకృష్ణ గారు. మీరు మెయిన్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఇంకో విషయం, జక్కంపూడి గణేష్ అనే కోసం నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఒక విషయం గుర్తుపెట్టుకో. జక్కంపూడి గణేష్ అనే వ్యక్తి కరోనా టైం దగ్గర నుంచి, కరోనాకు ముందు నుంచి, వాళ్ళ నాన్నగారు ఫౌండేషన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వాళ్ళ కుటుంబం ఎన్ని సేవాంగ సంస్థలు చేశారో మీకేం తెలుసు అండి బత్తుల బలరామకృష్ణ గారు. మీరు ఇంకొకటి తస్మా జాగ్రత్తగా మీరు రోడ్ల మీద తిరగాలి. ఎప్పుడైతే జక్కంపూడి గణేష్ గారి మీద మీరు తూచ్ మాటలు మాట్లాడుతున్నారో నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. తస్మా జాగ్రత్త బత్తుల బలరామకృష్ణ గారు. మిమ్మల్ని గారు అని ఎందుకు పిలకరిస్తున్నానంటే నా మీద వయసులో పెద్దవారు కాబట్టి గారు అంటున్నాను, లేదా అరే తురే అని మాట్లాడుతున్నాను సార్, గుర్తుపెట్టుకోండి. జక్కంపూడి గణేష్ అనే వ్యక్తి నాలాంటి దళిత కులాలలో కాకుండా ఎంతో మందిని పిల్లలు చదివిస్తున్నాడు సార్. వందల మంది లక్షల మంది ఫీజులు కడుతున్నాడు. ఇప్పుడు మే మే వచ్చిందంటే ఆ మనిషి ఇంచుమించు వేలాది పిల్లలకి ఫీజులు కడుతున్నాడు. నీ బతుకెత్తుకుని నువ్వు ఏ రోజన్నా కట్టావా? ఏ రోజైనా నీ పక్కన ఉన్న వాడికి ఒక లక్ష రూపాయలు ఆపదలో ఉన్నాడని నువ్వు చేసావా?
చేస్తే ఈ రోజు నీ వెనకాల బ్రహ్మరథం పడతారు. కానీ సర్పంచ్గా నెగ్గలేనోడివి, ఒక ఎంపీపీగా నెగ్గలేనోడివి, ఒక జడ్పీటీసీగా నెగ్గలేనోడివి, నువ్వు రాజా గారికి పోటీ ఏంట్రా బాబు? నాకు అర్థం కావట్లేదు. కానీ అలాంటి రాగి అన్న మాటలు నేను మాట్లాడకూడదు సార్. బత్తుల బలరామకృష్ణ గారు ఒకటే, తస్మా జాగ్రత్త. లంపలు వేసుకునే రోజులు మీకు ముందున్నాయి. జక్కంపూడి రాజు అనే విజయంతో మీరు లంపకాలు వేసుకుంటారు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తస్మా జాగ్రత్త. ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడకపోతే గనక మా దళిత కులాలన్నీ కూడా మీకు రోడ్డు మీద తీసుకొచ్చే రోజులు తొందరలోనే ఉంటాయి. జై భీమ్.